రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రోజురోజుకు పెరుగుతున్న ఇంధన భారాన్ని తగ్గించి కాలుష్యరహిత ప్రయాణం అందించడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా కరీంనగర్ రీజియన్ అధికారులు ఎలక్ట్రిక్ బస్సులను ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ బస్సులు త్వరలో రోడ్డెక్కనున్నాయి. జేబీఎం సంస్థ ఎలక్ట్రిక్ బస్సులను తయారు చేసి ఆర్టీసీకి అందిస్తుంది. కరీంనగర్ టూ డిపోకు డెబ్బై బస్సులు కేటాయించగా ఇప్పటికే ముప్పై మూడు సూపర్ లగ్జరీ బస్సులు డిపోకు చేరుకున్నాయి.
ఒక వారం పది రోజుల్లో మోస్ట్లీ ఎలక్ట్రికల్ వెహికల్స్ రోడ్డెక్కబోతున్నాయి. పర్యావరణ హితమైన వెహికల్స్ ఇవన్నీ కూడాను.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని హంగులతో ఎలక్ట్రిక్ బస్సులను తీర్చిదిద్దారు.
డీజిల్ బస్సెస్ ప్లేస్లో ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ అన్నవి తీసుకోవడం జరిగింది.
బస్సు నడిపే డ్రైవరు ప్రయాణికులతో మాట్లాడడానికి ప్రత్యేక వాకీ టాక్ను కూడా అందుబాటులో ఉంచుతున్నారు.
దాదాపుగా కరీంనగర్ జిల్లాకి కరీంనగర్ టూ డిపో నుంచి డెబ్బై వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
ప్రతి సీటు వద్ద ఫైర్ అలారాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఫస్ట్ ఫేజ్లో సూపర్ లగ్జరీ బస్సెస్ ఒక ముప్పై మూడు జేబీఎస్కి నడపడం జరుగుతుంది. తర్వాత ఇంకొక ముప్పై ఒక్క బస్సులు ఎక్స్ప్రెస్, ఒక ఆరు బస్సులు డీలక్స్ బస్సులు నడపడానికి ప్రణాళిక సిద్ధం చేశామండి. ఈ thirty three super luxury buses అన్నవి ఇవి ఒక జేబీఎం గ్రూప్ నుంచి మేము తీసుకోవడం, అద్దె ప్రతిపాదన తీసుకోవడం జరిగిందండి. సో.